జిల్లాలో జరిగిన సాగునీటి సంఘ ఎన్నికల్లో అన్ని చోట్ల అధికార పార్టీ ఏకగ్రీవాలు చేసుకుంది. కొన్ని చోట్ల అత్యధిక సీట్లను కైవసం చేసుకుంది. ఇదంతా ఓ ఎత్తైతే కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం ఉన్నత పాఠశాలలో జరిగిన ఎన్నికల్లో మాత్రం బడా నేతలు రైతులను, ఓటర్లను భయపెట్టినా, ఇబ్బంది పెట్టినా, ఎన్నికల ఫలితాలను తారుమారు చేసినా చివరకు ఓ సామాన్యురాలు, అందున దళితురాలు ఆ రాజకీయ నేతపై మూడు ఓట్లతో గెలుపొంది సత్తా చాటింది. రైతులంతా ఒక్కటై ఆ నేతను ఓడించినా కొందరు అధికార పార్టీ నేతల జోక్యంతో, దౌర్జన్యంతో అందరినీ భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ఆ మహిళ చేతిలో ఓడిపోయిన వ్యక్తిని వారికి వారే గెలిచినట్లు ప్రకటించుకున్న దారుణ సంఘటన ఇది. సినిమాల్లో మాత్రమే జరిగే ఈ ఘటనకు ఏమాత్రం తీసిపోని దౌర్జన్య కాండ ఇది. ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెం సాగునీటి సంఘానికి పన్నెండు టీసీలకు ఎన్నికలు నిర్వహించారు. టీసీ వన్ నుంచి టీసీ లెవెన్ వరకు ఒకే నామినేషన్ దాఖలు కావడంతో ఏకగ్రీవాలయ్యాయి. పన్నెండవ టీసీకి కుడితిపాలెంకు చెందిన ఆమారి పాపమ్మ, మెట్టా శ్రీనివాసరెడ్డి పోటీ పడ్డారు. దీంతో ఎన్నిక అనివార్యమైంది. అధికారులు మెజార్టీ సభ్యులు రహస్య బ్యాలెట్లో ఎన్నికలు నిర్వహించాలని పట్టుబట్టారు. దీంతో అధికారులు డెబ్బై ఐదు మంది రైతు ఓటర్లకు రహస్య బ్యాలెట్ స్లిప్పులు ఇచ్చారు. ఇందులో ఆమారి పాపమ్మకు ముప్పై తొమ్మిది, మెట్టా శ్రీనివాసరెడ్డికి ముప్పై ఆరు ఓట్లు వచ్చినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు వీరేంద్ర నాయుడు, కోడూరు కమలాకర్ రెడ్డి మరికొంతమంది ఒక్కసారిగా రైతులపై కేకలు వేస్తూ వాగ్వాదానికి దిగారు. అక్కడి నుంచి రైతులను తరిమేసే ప్రయత్నం చేశారు. రహస్య బ్యాలెట్లో పోలింగ్ ఎలా నిర్వహిస్తారంటూ అధికారులపై మండిపడ్డారు. దాన్ని రద్దు చేసి చేతులెత్తే విధానాన్ని పెట్టాలంటూ వారే అక్కడున్న రైతులతో చేతులెత్తించి మెట్టా శ్రీనివాసరెడ్డి గెలిచినట్లు ప్రకటించుకున్నారు. ఇంత దారుణంగా భయాందోళనకు గురి చేస్తూ దౌర్జన్యంగా, నిర్బంధంగా, ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా టీడీపీ నేతలు చేసిన వ్యవహారాన్ని అక్కడున్న రైతులు, అధికారులు కూడా ఏమీ అనలేక చేయలేక చూస్తూ ఉండిపోయారు. కొందరు మీడియా ప్రతినిధులు ఆయా దృశ్యాలను చిత్రీకరిస్తుంటే వారిపై దౌర్జన్యం చేసి వారి సెల్ ఫోన్ లాగేసి వారి వద్ద ఉన్న ఫుటేజీని డిలీట్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అధికారికంగా గెలిచిన ఆమారి పాపమ్మను కాదని ఆమె చేతిలో మూడు ఓట్లతో ఓడిపోయిన మెట్టా శ్రీనివాసరెడ్డి గెలిచారని వారికి వారే ప్రకటించుకోవడంపై పలు విమర్శలు, ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై జిల్లా అధికారులు కూడా పెదవి మెదపకపోవడం విశేషం. మండలంలోని ప్రజలు, రైతులు మాత్రం అధికార పార్టీ దౌర్జన్యానికి ఇదో నిదర్శనమని అంతా చర్చించుకోవడం విశేషం.
కార్ జోన్ ఇరవై ఒకటవ వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభవేళ మమ్ము ఎంతగానో ఆదరించిన మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు, అనధికారులకు మరియు శ్రేయోభిలాషులకు మా కృతజ్ఞతలు. Car Zone, the ultimate car decors, current office centre, Dargamitta, Nellore.